ఆ? ఏమే కృష్ణ, నా ఆరోగ్యం గురించి పట్టించుకో నువ్వు అన్న. నమస్తే. సామాన్ సామాన్ అంతా యాభై వంద మంది వస్తారు ఇట్లా మరి. గ్రాడ్యుయేట్ కాన్ఫరెన్స్ అందరు కలిసిపోదామని చెప్పారు. అది ఫోర్త్ ఎలక్షన్ అదే ఎలక్ట్రానిక్ మీడియా ఉన్నట్టుంది కదా. ముప్పై తొమ్మిది వేల పైచిలుకుతో గెలిచి వచ్చిన బాగా. ఓకే, అంటే అప్పుడు ఏంటంటే నేను ఎయిటీన్ ఎలక్షన్ ఓడిపోయాను.
జరగనా?
Almost they were one side. అప్పుడు ఏదైతుందో ప్రజలు ఒక అభిప్రాయం జరిగి ఇటుంటాడు వాడు ఉండాలిరా.
వన్ సైడ్ ఉండాలి, ప్రశ్నించే గొంతు
వచ్చాను. అది
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ.
ఉండాల్సిందే. ఆ, అది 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 బాగా వచ్చింది.
అది అది బాగా పనిచేసింది.
నమస్తేనే అన్న అన్న
బాగా చాలా సంతోషం. ఫంక్షన్ హాల్లోకి వచ్చింది అనుకుంటున్నాను. పవన్ అల్లుడే కదా.
ఇక్కడ ఒకటి ఏంటంటే అన్కాంప్రమైజింగ్ నేచర్ ఇష్యూస్ మీద ఏదైతే ఉన్నదో నిర్మోహమాటగా మాట్లాడతాడు, కొంత అనుభవం ఉన్నది. నాకు almost I have experience, does mean నేను knowledge about all issues. ఇప్పుడు కోవిడ్ కొద్ది మందికి ఏదైతుందో ఎంప్లాయ్మెంట్ సర్వీస్ రూల్స్ దీని తినబోతుంది. It's all big debate. ఈ కౌన్సిల్ అంతా గిట్టుంటమే కావాలి, కౌన్సిల్ అంతా గిట్టుంటమే కావాలి.
కరెక్ట్. అవును, వంద శాతం.
నాకైతే I got more satisfaction this getting chance for council.
ఉమ్.
నేను ఇది అయిన తర్వాత ఒక బుక్ ప్రింట్ చేపిస్తా.
ఓకే.
నా లాస్ట్ ఈ five years period of council experience and the debates participation అనేది నేను ఒక బుక్ ప్రింట్ చేపిస్తాను.
ఉమ్.
నాకు బాగా సాటిస్ఫాక్షన్ ఉంది. నేను అన్నిట్ల మీద కూడా నేను పార్ట్ పార్టిసిపేట్ చేసాను.
ఓకే, అక్కడ MLC కౌన్సిల్లో.
MLC కౌన్స్ కౌన్సిల్లో అంటే కొంత లౌక్యత ప్రదర్శించి, అంటే ఇప్పుడు నలభై మంది సభ్యులు, నమస్తే అన్న బాగున్నారే, నలభై మంది సభ్యులు నేను ఒకే నా పొజిషన్ అవి
ఓకే. ఉమ్. ఓకే.
ఆ కౌరవ సభ అన్నట్టు అది.
ఆ.
ఆ మనం కొంత లౌక్యత ప్రదర్శించి మాట్లాడాలి తప్ప ఏదైతుందో నేను విమర్శనే ధ్యేయంగా ఎంచుకొని మాట్లాడితే గయ్యమని లేస్తారు.
ఆ.
విమర్శను విమర్శలకు చేయకుంటే ఏదైతుందో దాన్ని సజెస్టివ్ ధోరణితో ఒక విధంగా వాళ్ళని అడ్డం పడకుండా మనం చెప్పదలుచుకుని చెప్పాలి.
అచ్చా అచ్చా. ఓకే.
చెప్పదలుచుకుంది ఏదైతుందో నిన్ను తప్పు పట్టు కూడా చెప్తే నువ్వు వినవు.
ఉమ్.
ఇప్పుడు నేను కదా నువ్వు మొదలు చేస్తే ఈరే లేకుంటే లేదే, మొదలు చేయకుండా రెండవ దాన్ని అయ్యావే పుణ్యం ఉంటుందని చెప్పారంటే కొంత మీ లోపల అరే పాపం ఏమైంది మంచివర్రా
గ్రేట్. అవును సార్, గ్రేట్ సార్,
నిజమే అంటున్నా.
కరెక్ట్, వాస్తవం, అది వాస్తవం.
అది కానే కావాలన్నా నేను ఇయ్యనియ్యను.
అది ట్వంటీ ఫస్ట్ సార్.
నువ్వు ఒక కమిట్మెంట్ ఉంటుంది. ఏ, ఆ- ఆ- ఆ పార్టీ ఏం పార్టీ, అది ఇటువంటి పార్టీ అటువంటి పార్టీ, మా పార్టీలు ఎంత మంచి పార్టీ అని చెప్పంటే నీ మనసులో భావాన్ని నేను మార్చలేను నేను.
అంతే, కరెక్ట్.
నీ మనసులో భావాన్ని మార్చలేను నీ కమిట్మెంట్. కాబట్టి దాని మీద మేము ఆర్గ్యుమెంట్ పోకుంటే ఏదైతుందో, సరే నాయన నీ కమిట్మెంట్ నీది నీది అది పోగా రెండోది కూడా నాకు ఇచ్చే అవకాశం ఉన్నది కదా, నీలో నాయన నువ్వు ఎలిమినేట్ అయినట్టు నాకు ఛాన్స్ దొరుకుద్ది అంటాను నేను.
సెకండ్. అంతే.
రేపు ఎవడు ఎలిమినేట్ అవుతాడో తెలియదు.
Yes yes correct.
ఇప్పుడు అల్టిమేట్గా ముగ్గురు మిగులుతారు కావచ్చు అనుకుంటున్నా బాబు. ఈ ముగ్గురు ఇట్లా ఏది అవుతుందో థర్డ్ పర్సన్ ఎవడు ఎలిమినేట్ అయితే other first second will get chance.
Okay.
అట్లున్నది పరిస్థితి. నేను thank you all of you. రోజు అనుకుంటున్న ఒకసారి వచ్చి దర్శనం కలుసుకోపోవాలని చెప్పాను.